నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జయధ్వానాల మధ్య సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి అంటే శ్రమశక్తి గుర్తింపబడాలి, గౌరవించబడాలి. సకల వృత్తులకు శక్తి, సకల యుక్తులకు ఆయువు అయిన శ్రామికుల్ని, కార్మికుల్ని అభినందించేందుకు, సత్కరించేందుకు వెంచేసిన ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్కి, పెద్దలకు మరోమారు స్వాగతం పలుకుతూ, కార్మిక సంక్షేమం, ఉపాధి కల్పన, శిక్షణ, కర్మాగారాల విభాగం ముఖ్య కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ గారి గౌరవనీయులు దానకిషోర్ గారి తొలి సందేశం.
అందరికీ నమస్కారం. మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి మన కార్మిక దినోత్సవాలకి ఇచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీతులు రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, వేదిక మీద గౌరవ ఎమ్మెల్యేలు, అడ్వైజర్స్, చైర్మన్స్, ఇతర బోర్డు మెంబర్లు, ఆహ్వానితులందరికీ మా యొక్క నమస్కారాలు కార్మిక శాఖ నుంచి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ, శ్రమశక్తి అవార్డు గ్రహీతలకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క సుస్వాగతం, హార్దిక అభివందనాలు. ముఖ్యంగా ఈరోజు నేను ఒక రెండు విషయాలు ప్రస్తావించి తర్వాత వేదిక మీద పెద్దలు మాట్లాడతారు. ఈ కార్మిక శాఖ దాదాపు 1.2 కోట్ల మంది కార్మికులకు సంబంధించి సేవ చేస్తున్న శాఖ. అటువంటి శాఖని ముఖ్యమంత్రి గారు చాలా శ్రద్ధతో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు వారి ఆధ్వర్యంలో. ఈరోజు దేశానికి అందరికీ ఆదర్శంగా నిలిచిన కులగణన కానీ, అట్లాగే గిగ్ వర్కర్స్కి సంబంధించినటువంటి యాక్ట్ని ఒకటి తీసుకురావడంలో వారు చేస్తున్నటువంటి సేవలు ప్రశంసనీయం. అట్లాగే నిన్ననే సార్ నేను అడ్వాన్స్ ట్రైనింగ్ కాలేజ్ సెంటర్స్కి వెళ్ళొచ్చాను. 5 సెంటర్లు చూసి వచ్చాను నేను. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ దాదాపు 65 మనం ఓపెన్ చేసుకుంటున్నాం. వాటిల్లో మన యువతకు సంబంధించినటువంటి వారికి అడ్వాన్స్ టెక్నాలజీస్లో ట్రైనింగ్ ఇచ్చడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. దాదాపు ఒక 3,000 కోట్లకు పైగా చేపట్టి రూపాయలతో వాటిని చేపడుతున్నారు సీఎం గారు. అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో మేము ముందు ఉంటామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు ఈరోజు ఈ మేడే ఉత్సవాలకు రావడం అందరికి కూడాను చాలా సంతోషాన్ని నింపింది. మీకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మిక శాఖను ముందుకు తీసుకెళ్ళడంలో మా శాఖ ఎప్పుడు ముందుకుంటామని తెలియజేస్తూ నమస్కరిస్తూ మీకు వందనాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
గౌరవనీయులు దానకిషోర్ గారికి ధన్యవాదాలు. మేడే శుభాకాంక్షలతో honourable chairman minimum wages advisory board Janak Prasad గారి సందేశం.